చేసినావా ఆలుగడ్డ కూర? మేము
కోయవాని వేటుకు గాయపడిన కోయిల.
రాత్రంతా చూసుకొని చూసుకొని కళ్ళన్నీ కాయలు కడుతున్నాయి.
అవును ఫ్రెండ్స్, ఈయనే చూసుకుంటాను. మేము అందరం మంచిగా వండుకుంటాను.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధపు.
అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా నీకు?
నువ్వు చెంప పలుగుతుంది ఇది పెట్టాలి కానీ.
రాజాగాడికి రోజా దొరుకునా, ఈ పెళ్ళైనోనికి ప్యాంపర్సే దొరుకునా.
మన రాజాగాడికి ఈ రోజా దొరుకునా సైకిల్.
నమస్తే all, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు లైట్ కూడా పోతుంది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా తెలుసా? టైం వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది రాత్రిపూట. నేను ఎక్కడికి వెళ్ళినా తెలుసా? ప్యాంపర్స్ దేని పోయినా.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
అయితే ఎందుకు చెప్తున్నా అంటే పెళ్ళి అయితే మస్తు ఉంటుంది అనుకుంటాము, ధూళి తీరిపోతుంది. పెళ్ళి చేసుకుంటే వాళ్ళకి congratulations, all the best. Okay, and లోపల పోయినాక మాట్లాడతా, చాలా మాట్లాడతా, హాస్నితో కూడా మాట్లాడిపిస్తా. ఏం మాట్లాడుతుందో చూడండి. చాలామంది వీడియోస్ వస్తలేవు అది అని అంటారు. నేనే చేస్తలేను కావాలనే, బట్ కంటిన్యూ చేస్తా ఈరోజు నుంచి. డ్యామ్ షూర్ మీ అందరికీ అప్డేట్స్ ఇస్తా. ఎంతమంది మిస్ అవుతున్నారు కింద కామెంట్ చేయండి వీడియోని. ఓకే, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. రాజాగాడికి రోజా దొరుకునా, ఈ పెళ్ళైనోనికి ప్యాంపర్సే దొరుకునా.
మన రాజాగాడికి ఈ రోజా దొరుకునా సైకిల్.
ఇప్పుడే రూమ్లోకి వచ్చిన. హాసిని రూమ్ ఎట్లుంటుంది తెలుసా? ఇట్లా వేడి వేడి ఉంటుంది, ఇట్లా హీట్గా. ఆమె ఏ రూమ్లో ఉన్నా ఆ రూమ్ అట్లా తయారు చేస్తుంది. మా బేబీ అయితే అస్సలు మా అమ్మ ఉంటే మంచిగా, మా అమ్మ మా అమ్మ కనిపించలేదంటే అంత ఆగమా. హాసిని కొంచెం పెయిన్స్ అవి ఉన్నాయి కదా, కుట్లు ఉన్నాయి కదా, జర నార్మల్గా ఉంటుంది అన్నట్టు. బిడ్డ మాట్లాడు బిడ్డ, హాయ్ గాయ్స్ అను,
హాయ్ గాయ్స్ అను బిడ్డ. డాడీ డాడీని అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా నీకు?
నువ్వు చెంప పలుగుతుంది ఇది పెట్టాలి కానీ.
గుమ్మాని పాదమోపగాయమ్మా నాలో.
బేబీని అసలు చూపి అనే చూపి అని అంటుంది హాసిని. నేను చూపిస్తా తీ మీకు, మెల్లమెల్లగా చూపిస్తా. అమ్మ అస్సలు వండుకుంటారు రాత్రిపూట మా బేబీ. జెండర్ రివీల్ అని చాలా మంది అడుగుతారు. మా బేబీ అన్న మా అమ్మకి చూసుకొని చూసుకొని కళ్ళు కాయలు కడుతున్నాయి. నే నేను కూడా ఇట్లనే చేస్తున్నాను అమ్మ.
చీచు అరే కళ్ళు కనబడతలేవురా నాకు, ఇప్పుడు కనబడతలేవా?
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడేం సూరి.
అయితే నేను కూడా చిన్నప్పుడు ఇట్లనే ఏడుస్తున్నానంట. నేను తొందరగా పోకుంటుండే, అట్లా అల్లరి చేస్తుండే కాదు నేను. నన్నే
సరే అయితే నువ్వు తొందరగా ఊరుకుంటావు, నువ్వు మంచిదానివి,
ఊ ఊ ఊకో ఊకో
నువ్వు మంచి బేబీ, మంచి బాబు. పట్టు చీచు ఇదా
పాపం
చేసినావా ఆలుగడ్డ కూర మేము చీచుగాడు అని చెప్తాంటే ఏంటంటే కదా చిచ్చు బో బండి నడుపుతాండు ఇప్పుడు. సరే
అమ్మ నాయిస్ అసలు నిద్ర ఉంటలేదు నాకు రోజంతా.
మొత్తం ఈయననే చూసుకుంటాడు ఫ్రెండ్స్. నేను మేము పండుకుంటాను మంచిగా.
నాకు
సరే సరే.
లేపి
రాత్రంతా చూసుకొని చూసుకొని కళ్ళన్నీ కాయలు కడుతున్నాయి.
అవును ఫ్రెండ్స్, ఈయననే చూసుకుంటాను. మేము అందరం మంచిగా వండుకుంటాను. ఈయననే ఫీడింగ్ ఇస్తాడు, ఈయననే చూసుకుంటాడు,
మరి నేనే చూసుకుంటా.
ఫీడింగ్ కూడా ఇస్తాడు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
అవును ఇగో
అవి ఎప్పుడు పెట్టరు, ఎప్పుడో ఒక్కసారి.
అయితే నేనేమో రాత్రిపూట తిరిగి తిరిగి ప్యాంపర్స్ తెస్తా. ఆశనేమో ఎన్ని వచ్చినాయి ఇలా, ఏమొచ్చినాయి, ఎంతకు తెచ్చినావు, ఏంది అని అంటది.
ఫ్రెండ్స్ ఇవి ప్యాంపర్స్, ఇవి మంచిగా ఉన్నాయి. నేను చెప్పనే చెప్పలే, నాకు చెప్పనే చెప్పలే. మ్యామ్ ఇదేంటి ఇది మ్యామీ పోకో ప్యాంట్స్ అంట. ఇవి అసలు అబ్జర్వే చేస్తలేవు నైట్ అంతా. మా బేబీకి ర్యాష్ వచ్చింది. మళ్ళీ ఇవి ఇవి మంచిగా లేవు అని చెప్పి చెప్తే ఇవి తీసుకొచ్చిండు ప్యాంపర్స్.
ఇగో ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఇట్లా బేబీకి డైపర్లు కావాలి అని అంటారు. ఇప్పుడు నాకేం తెలుస్తుంది చెప్పు ఏది మంచిగా ఉంటుంది అనేది. నేను డైపర్లు వేసుకున్నాను నాకు గుర్తులేదు, నాకు డైపర్లు పెట్టుకోలేదు, నేను గుడ్డలు కట్టుకున్నా, నాకెట్లా తెలుసు. ఇగో మా అమ్మ
ఇవి అట్లనే ఉన్నాయి కాదు, ఇవి కూడా అంత డిస్పోజబులే ఉన్నాయి.
లేదు లేదు ఇది వాడినాం ఆల్రెడీ.
ఇంతకంటే మంచిగా ఉన్నాయి అవి.
మరి పోయి కొనుక్కరాకపోయినావు,
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడేం సూరి.
ఇవి వాడినాం ఆ రోజు
ఇది మంచిగా లేవమ్మా? పోయి దెబ్బ దెబ్బ ఊరికి కొనుక్కరావాలి.
ఇక చూడండి అత్తమ్మ, పల్సగా ఉన్నాయి బాగా.
వాపసు తీసుకుంటా.
మరి మళ్ళా
మనం మనం వాడినాం అమ్మా,
ఆ రోజు వాడినా మాస్ని
మంచిగానే ఉంటాయి అవి.
సరే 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 సరే. ఆ రోజు మనం మనం ఆ రోజు హాస్పిటల్ పోయిన రోజు వేసుకున్నాం కదా మనం అది.
ఏం లే, ఇంకొంచెం లేట్ అయితే.
అమ్మా నాకు డైపర్లు పెట్టినావా చిన్నప్పుడు?
ఏ డైపర్ నీకు ఎక్కడ
పెట్టినావా డైపర్లు? మరి ఏం పెట్టినావే?
గుడ్డ ఏ ఊరుకోరా నువ్వు, గై పెడతావు అయ్యో.
నువ్వు డై అప్పుడు డైపర్లు లేవు వాస్తవానికి నువ్వు పుట్టినప్పుడు.
నేను ఎప్పుడు పుట్టినా? నైన్టీన్ నైంటీ ఎయిట్లో పుట్టినా నేను.
నేను పుట్టినప్పుడు ఉన్నాయి
అంటే నువ్వు పుట్టినప్పుడు ఉన్నాయా? చిన్నమ్మ అనుకుంటారు రాసిని.
అనుకోని.
నైన్టీన్ నైంటీ ఎయిట్. మీకు ఒకటి హైలైట్ విషయం చెప్పాలా? అయితే మా డాడీ ఏం చేసిండు, స్కూల్లో డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అన్నప్పుడు నాది ఒక సంవత్సరం తక్కువ వేయించిండు. అవునా అమ్మ?
ఒక సంవత్సరం తక్కువ ఇప్పించాను.
ఒక సంవత్సరం తక్కువ వేయించిండు. యాక్చువల్ నా date of birth nineteen ninety eight twenty six fifth May, sorry fifth month May. అయితే ఏమైంది, నైన్టీన్ నైంటీ నైన్ అని వేయించారు, అదే కంటిన్యూ అయింది. ఆధార్ కార్డులో కూడా నైన్టీన్ నైంటీ నైన్ అనే ఉంటుంది, కానీ హాసినిది ఏముంటుంది, నైన్టీన్ నైంటీ ఎయిట్ అని ఉంటుంది. అంటే ఆధార్ కార్డ్ ప్రకారం చూస్తే నాకంటే నాకంటే
మా తమ్ముడు మా తమ్ముడు
బోయవాని వేటుకు గాయపడిన కో.
తమ్ముడంట చూసిరా, ఇంక ఇట్లనే ఉంటుంది.
మరి నువ్వే అన్నావు కదా నాకంటే ఒక సంవత్సరం పెద్దగా ఉన్నదని చెప్పి.
పెద్దగా ఉన్నది అనలే హాసిని, ఆధార్ కార్డు ప్రకారం పెద్దగా.
అదే ఏదైతే నువ్వే అన్నావు మరి. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు.
ఏంటిది
టైం చూపిస్తా చూడండి, టైం టూ అవుతుంది.
రెండు కామన్ నాకు నాకు నా బేబీకి కామన్, టూ అయినా త్రీ అయినా.
ఈయనకైతే కామన్ ఫ్రెండ్స్, ఎప్పటికి తిరిగేస్తాడు. ఇంక ఇవాళ తొందరగా వచ్చిండు. మాకే అలవాటు అవుతలేదు,
వచ్చిండు కాదు హాసిని, మర్చిపోయి వచ్చిండు అంటున్నావు, వచ్చిండు అనాలి నువ్వు.
మాకే కామన్ అవుతలేదు.
పాపం మా అమ్మ కండ్లు కాయలు కాస్తున్నాయి మా అమ్మాయి.
నీ పనులు అవుతున్నాయా? పనులు
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
చూసిరా, ఇంతకంటే ఘోరం ఉంటుందా చెప్పండి మీరే.
అప్పుడు నన్ను ఒక దెబ్బ ఒకటి గిచ్చిండు, అది ఇప్పుడు రివెంజ్ తీర్చుకున్నా.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇదే ఓవర్ యాక్షన్ చేయకు,
మా అమ్మ ఉన్నది అందుకే.
మన రాజాగాడికి ఈ రోజా దొరుకునా సైకిల్.
తరారారారా.
కావాలనే ఎక్కువ చెప్తాను. అయినా కూడా అయ్యో జరిగే.
ఎందుకంటే ఊకబెట్టాలి ఇప్పుడు నేనే.
ఉమ్.
మీరు ఎట్లా ఏడిసిర్రు కింద కామెంట్ చేయండి.
నీ లెక్క నడిచిండు.
అయితే తొందరలో ఫోటోషూట్ చేస్తాము, కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి, చూస్తుండండి. చలో బాయ్.